బేసి సంఖ్య అర్థమైంది కోపడగా గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెల్ నంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దనా వదండే ఇందాక నిలబొమ్మ అది సార్ ఆడికి ఇచ్చారు నాకు ఎవరలేదు నాగరాజు గారు సార్ నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు రాడిపోతున్న చెట్ట పేరుంది మంచి పేరు కూర్చుంటాండి అంటే జేసీ గారు గోదావరి ఎక్స్ప్రెస్ లో పవర్ఫుల్ గోదావరి జిల్లా అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి తీసుకెళ్తాను సరే కూర్చొని ట్రై చేస్తరు మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈ శైన్లో ఇటువైపు లెటర్లు బాపు మళ్ళీ ఎవటి వెంకి ఏ లేదు గురుజీ తమరేమో ఈ శైన్లో కూర్చొని చెప్పారు అక్కడేమో లెటర్ నుండి ఇప్పుడు నేను ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

మీరు డిసైడ్ చేసుకోవడం టీసీ గారు మేము డిసైడ్ చేసుకోవడానికి ఎత్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే ఏం బాగా నువ్వు గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో అడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రం వాషింగ్టన్ డిసి ఐఎమ్ బొక్క సుబారో బొక్క గా బొక్క అర అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏంటి అనవసరంగా ముచ్చవచ్చు

ఇవండి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసులా తాగితే వాడు రాక్షసు చదువుతానండి చిన్న ఏమైనా ఉందా ఇది మాంసం